Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే ఇరవై తొమ్మిదవ భాగాన్ని వినేద్దాం. నందు ఏడుస్తూ కిందికి వచ్చి తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ వేసుకుని, ఎందుకు సిరిని హగ్ చేసుకున్నాడు? అదెందుకు నా మొగుడిని వాటేసుకుంది? అసలు ఇద్దరి మధ్యన ఏం జరుగుతుంది? కోపంగా రూమ్లో ఉన్న వస్తువులన్నీ పగలగొట్టేసి కోపంగా బెడ్ మీద కూర్చుంది. వరుణ్ సిరిని హగ్ చేసుకోవడం కంటే తనకి వచ్చిన ఫోన్ కాల్ మాత్రం నందులో భయాన్ని అంతకంతకు రెట్టింపు చేస్తుంది. నా జీవితంలో ఎంత పెద్ద చీకటి ఎదురైనా సరే నా చేయి పట్టుకుని ఏడడుగులు వేసిన వరుణ్ ఉన్నంత వరకు నేను అస్సలు భయపడను అంటూ గట్టిగా కళ్ళు మూసుకొని, ఎప్పుడూ లేనిది ఎందుకు మళ్ళీ నాకు ఫోన్ చేసినట్టు, మళ్ళీ నాకు నరకం చూపించడానికా? ఈసారి నందులో భయం లేదు, అసలు రాకూడదు అంటూ బలవంతంగా వస్తున్న కన్నీరుని ఆపుకుని అలానే బెడ్ మీద వాలింది. వరుణ్ సిరిని హగ్ చేసుకోవడం గుర్తుకు రాగానే కోపం వచ్చేసి మళ్ళీ పైకి లేచి కూర్చుంది. అప్పుడే లోపలికి వచ్చింది లిల్లీ. నందు, భోజనం చేయవే, ఆకలిగా లేదా? నీకోసం కష్టపడి పైకి తెచ్చాను అంటూ రూమ్ అంతా చూసి, అనవసరంగా పైకి వచ్చానా, రూమ్ అంతా చూస్తేనే అర్థమవుతుంది ఇది తిక్కలో ఉందని, కానీ ఏమైంది, దీని కంట్లో నీళ్లున్నాయి అనుకుని గబగబా భోజనం ప్లేటు పక్కన పెట్టి, నందు ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు? నన్ను విసిగించకుండా బయటికి వెళ్ళవే, నాకు ఆకలిగా లేదు. ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదే, మళ్ళీ ఏమైందే నీకు? నందు నాకు కూడా చెప్పవా? ఏం లేదే, ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలేయ్ అంటూ బాధగా చూసింది. నిన్ను ఏమనాలో కూడా నాకు అర్థం కావటం లేదే, అడిగితే చెప్పవు, కంట్లో నీళ్ళు మాత్రం కార్చేస్తున్నావు అంటూ కోపంగా బయటికి వెళ్ళింది లిల్లీ. ఏడుస్తూ అలానే సొమ్మసిల్లి పడుకుంది నందు. ఏంట్రా పెళ్ళి అవగానే ఆఫీస్కి వచ్చావు? వరుణ్ అయినా ఒక మాట చెప్పాలి కదా అంటూ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ గౌతమ్ వైపు చూసింది దివ్య. లేదే పెళ్ళి అయిపోయింది కదా అంటూ సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు గౌతమ్. ఏమైంది అన్నయ్య అలా ఉన్నావు? ఏం లేదే, నువ్వు ఆఫీస్ చూడు, ఒకసారి నేను బయటికి వెళ్ళి వస్తాను అంటూ లేచి పైకి లేచాడు గౌతమ్. తన ఫోన్ సౌండ్ రావడంతో ఓపెన్ చేసి చూశాడు. ఏదో వీడియో కొత్త నెంబర్ నుంచి రావడంతో వీడియో ఓపెన్ చేసి చూశాడు. తన కార్ అంతా నుజ్జు నుజ్జు చేసి తగలబెడుతుంది ఐశ్వర్య. అది చూసిన గౌతమ్ కోపంగా వీడియో కట్ చేశాడు. అంతలోనే ఫోన్ వచ్చింది. హలో, ఏమైంది, వాయిస్ అలా ఉంది? ఎలా ఉంది నా దెబ్బ? కార్ బాగా కాలింది కదా ఐశ్వర్య అంటూ గౌతమ్ ఏదే చెప్పేలోపే, ష్ అరవకు, ఫస్ట్ నేను చెప్పేది విను. నేను నీకు ముందుగానే చెప్పాను నా జోలికి రాకు, నీ పని నువ్వు చూసుకో అని. కానీ ఏం చేస్తావు, నువ్వు నాతో పెట్టుకున్నావు. పోనీ అంతటితో ఆగావా? లేదు, ఏదో నీతులు చెప్పావు. పైగా నా బైక్ తీసుకొని నీ డొక్కు కారు నాకిచ్చి వెళ్ళావు. ఏమనుకుంటున్నావు నా గురించి? చెప్పాను కదా ఐశ్వర్యతో పెట్టుకుంటే జీవితంలో ఐశ్వర్యం అనేది లేకుండా చేస్తానని. ఎంత బలుపు నీకు, నన్నే కొడతావా? ఇప్పుడు నువ్వు కారు మీద ఎలా డ్రైవింగ్ చేస్తావో నేను చూస్తాను అంటూ వెకిలిగా నవ్వింది. బాగా కొవ్వు ఎక్కిపోయి తెగ బలిసి కొట్టుకుంటున్నావే, జీవితంలో ఐశ్వర్యం అనేది లేకుండా చేస్తావా? ఇక్కడ ఉన్నది ఎవరనుకున్నావు? గౌతమ్. ఈ రోజు నుంచి నీకు చుక్కలు చూపించకపోతే నన్ను అడిగవే. కారు తగలబెట్టిందే కాకుండా నాకే వీడియో పంపి ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తావా? నీ సంగతి చెప్తానే.
ఏం చెప్తావు? దమ్ముంటే నాతో పోరాడు, లేదంటే మూసుకొని నాకు సారీ చెప్పు. నీ ఫేస్కి అంత సీన్ లేదే, నువ్వే నాకు సారీ చెప్పేలా చేస్తాను. అచ్చా, నీకంత సీన్ లేదు, ఇక్కడ ఉన్నది ఐశ్వర్య అంటూ కోపంగా కాల్ కట్ చేసింది. గీత, ఒక గంట నువ్వు ఆఫీస్ చూడు, నేను ఇప్పుడే వస్తాను అంటూ కోపంగా కాల్ కట్ చేసి బయటికి వచ్చాడు గౌతమ్. రాహుల్, చెప్పండి సార్. పేరు ఐశ్వర్య, ఫోన్ నెంబర్ నీకు సెండ్ చేశాను, తన గురించి పూర్తి డీటెయిల్స్ పది నిమిషాల్లో నాకు తెలియాలి. సరే సార్. గౌతమ్ చైర్లో కూర్చొని, నా ఫోన్ నెంబర్ కూడా ఇది తెలుసుకుందంటే తక్కువదేం కాదు, ఏదో ఆడపిల్లని వదిలేస్తే తెగ రెచ్చిపోతుంది ఇది అనుకుని రాహుల్ డీటెయిల్స్ నాకు పంపించు అంటూ బయటికి వచ్చి కార్ స్టార్ట్ చేశాడు. లిల్లీ, నందు ఎక్కడుంది? తన రూమ్లో ఉంది వరుణ్. Thanks, కానీ ఒక పది నిమిషాలు ఎవరూ తన రూమ్కి తన రూమ్ దగ్గరికి రాకుండా చూడు, సరేనా అంటాడు. అంటూ లిల్లీ అక్కడే ఉన్న మెట్ల దగ్గర కూర్చుంది. వరుణ్ చప్పుడు చేయకుండా నందు రూమ్కి వెళ్ళి డోర్ లాక్ వేశాడు. రూమ్ అంతా చీకటిగా ఉండడం చూసి, ఇదేంటి రూమ్ అంతా చీకటిగా ఉంది అనుకుని విండో కర్టెన్స్ ఓపెన్ చేసి లైట్ వేశాడు. నందు బెడ్ మీద వెనక్కి జారబడి కనులు మూసుకుని ఉంది. ఆమె పక్కన కూర్చొని, నందు, ఏమైంది రూమ్లో చీకట్లో కూర్చున్నావు? నాకు ఒంటరిగా ఉండాలని ఉంది, నన్ను విసిగించకుండా బయటికి వెళ్ళు వరుణ్. నందుని దగ్గరికి తీసుకుని, ఏమైందో చెప్పవే, నువ్వు ఇలా మూడిగా ఉంటే ఎలా అంటూ నందు ఒడిలో పడుకున్నాడు. నువ్వు ముందు నా ఒడిలో నుంచి లే అంటూ కోపంగా చూసింది నందు. అనుకున్నాను ఎప్పుడు చూసినా నేను వచ్చే టైంకి కోపంగా ఉంటావు, అసలు ఏమైంది అంటూ రూమ్ చూశాడు. వస్తువులన్నీ పగిలి ఉండడం చూసి, ఏం మాయరోగం వచ్చిందని రూమ్ అంతా చెత్త చెత్త చేసి పడేశావు, పిచ్చిగాని పట్టిందా? వరుణ్ వైపు కోపంగా బాధ రెండు ఒకేసారి చూపించి, పోరా పోయి సిరి ఒడిలో పడుకో, నేనెందుకు నీకు అంటూ వరుణ్ణి గట్టిగా తోసేసింది. ఓయ్ కంత్రి, అసలు ఎందుకు కోపంగా ఉన్నావు, ఎందుకంత కోపం అంటూ బెడ్ చివర ఉన్న వరుణ్ వేగంగా దొర్లుకుంటూ వచ్చి నందు ఒడిలో చేరాడు. నందు ఏడుస్తూ కోపంగా వరుణ్ వైపు చూసింది. నందు అంతలా ఏడ్చేసరికి వరుణ్ తట్టుకోలేక, అసలు ఏమైంది నందు, ఎందుకలా ఉన్నావు, ఎందుకు నువ్వు సిరిని హగ్ చేసుకున్నావు, మళ్ళీ ఏం మాయ చేసింది నిన్ను, నువ్వెందుకు తనని కౌగులించుకున్నావు, నేను నీకు గుర్తుకు రాలేదా తనని హగ్ చేసుకున్నప్పుడు? తనని హగ్ చేసుకున్నందుక నీకింత బాధ, మరి కాదా, నాకు బాధ కాదా అంటూ కోపంగా అరిచింది. చంపకే, అసలు నాకు ఇప్పుడు మైండ్ పని చేయటం లేదు, మరి తనని నేను హగ్ చేసుకున్నప్పుడు నువ్వు డైరెక్ట్గా వచ్చి నన్ను అడగల అడగలేకపోయావా? అలా అడగడం నాకు పెద్ద పని కాదు, కానీ సిరి ముందు నా ప్రేమని నేనే అవమానించినట్టు ఉంటుంది, అందుకే కామ్గా రూమ్కి వచ్చేసాను. హో, అక్కడ సిరి ముందు అవమానించినట్టుగా ఉంటుందని ఇక్కడ రూమ్కి వచ్చి మరీ నన్ను అనుమానిస్తున్నావు అవునా అంటూ కోపంగా పైకి లేచాడు. నేను ఏమీ అవమానించటం లేదు, అసలు ఎందుకు నువ్వు తనని హగ్ చేసుకున్నావు అదే నేను అడుగుతున్నాను. నీ మీద నాకు అనుమానం ఏమి రాదు, ఒకవేళ వచ్చినా అప్పుడు నేను చచ్చినట్లే. ముందు మీ ఇద్దరిని అలా చూడగానే నాకు పట్టరాని బాధ కోపం రెండూ వచ్చాయి, కానీ రూమ్కి వచ్చాక నీ గురించి తెలిసి కూడా ఎందుకు నేను బాధపడటం అని కామై ఒంటరిగా రూమ్లో ఉన్నాను.
నా మీద నీకు అంత నమ్మకమా? అవును అంటూ కోపంగా చూసింది. ఒకవేళ నిన్ను కాదని ఇప్పుడు నేను సిరి దగ్గరికి వెళ్తే అప్పుడేం చేస్తావు? నందు పైకి లేచి వరుణ్ కళ్ళల్లో సూటిగా చూసి, నిన్ను ఎప్పుడు నేను బాధ పెట్టను వరుణ్. నా మెడలో వేసిన మూడు ముళ్ళు నీ చేతులతో నువ్వు తెంచేసి హ్యాపీగా సిరి దగ్గరకు వెళ్ళు, నేనేమీ బాధపడను అంటూ తలదించుకుంది. నందు చిన్ను పట్టుకుని తన పైకి తిప్పుకున్నాడు. నిజంగా నేను అడిగింది ఏదైనా ఇలానే చేస్తావా? సరే, నువ్వు అనుకున్నదే చేస్తాను అంటూ నందు మెడలో పసుపు తాడు పట్టుకుని తన వైపు చూసి ముందుకు అడుగు వేస్తుంటే నందు వెనక్కి అడుగు వేస్తుంది. గోడ తగులుకునేసరికి నందు అలానే వెనక్కి జారబడి వరుణ్ వైపు చూస్తుంది. ఆమె మెడలో పసుపు తాడు పట్టుకున్న వరుణ్ ఆ పసుపు తాడుని ముద్దు పెట్టుకుని నందు మీదకి ఒరిగి, ఎందుకే నేనంటే ఇంత పిచ్చి నీకు? నందు ఏం మాట్లాడదు. నందు, నువ్వు ఇలా ఏడుస్తూ సైలెంట్గా ఉంటే నేను అసలు భరించలేను. అది నా వల్ల అస్సలు కాదు. ఎప్పుడూ నాతో కోపంగా పోట్లాడే ఆ అల్లరి గడిసైన నందునే నాకు కావాలి. ఎలా నన్ను చూసిన కొత్తల్లో గాగుల్స్ పెట్టుకుని స్టైల్గా ఉండేది కదా, ఆ నందునే నాకు కావాలి. ఎప్పుడైతే నీతో ఏడడుగులు వేశానో నీకోసం నన్ను నేను చాలా మార్చుకున్నాను. మునిపటిలా అంటే కష్టం. వర్మ ఇంటి కోడలంటే అందరిలోనూ పద్ధతిగా ఈ గౌరవం నిలబెట్టే విధంగా ఉండాలి. కానీ పొగరుగా నలుగురిలో ఉంటే అస్సలు బాగోదు. ప్రేమగా నందుని హత్తుకుని, నాకు తెలిసే నా వల్ల నువ్వు చాలా మారిపోయావు. కానీ సిరి గురించి నా గురించి అలాంటి భయాలు పెట్టుకోకు. నీకు అన్ని విషయాలు చెప్తాను, కానీ ఇక్కడ కాదు, రేపు మనం ఒకసారి బయటికి వెళ్ళాక. నేను ఏం బయటికి భయం పెట్టుకోను, కాకపోతే మీ ఇద్దరి అలా చూడగానే నాకు భయం వేసింది, అందుకే బాధపడ్డాను. అలాంటి బాధలు నువ్వు అస్సలు పడకు, అది కూడా నాతో నువ్వు ఉన్నప్పుడు అంటూ నందు చెంపపై చేయి వేసి, ఏమైంది అంత బాధపడుతున్నావు? ఏమన్నా నా దగ్గర దాస్తున్నావా? ఏం లేదు, నేను బాగానే ఉన్నాను. వరుణ్ చిన్నగా నవ్వి, పెదవులతో మాత్రమే మాట్లాడడం కాదే, మనసుతో ఆ మాట చెప్పు, నేను నమ్ముతాను. చెప్పు, ఎందుకు అలా ఉన్నావు? నా దగ్గర ఏమైనా దాస్తున్నావా? లేదు, నీ దగ్గర ఏం నేను దా దాయటం లేదు. నువ్వు నా పక్కన ఉంటే చాలు, నేను ఎందుకు బాధపడతాను? అవునా? అంటూ ప్రేమగా వరుణ్ణి హత్తుకుంది. నందు తల నిమురుతూ, దీని వాలకం చూస్తుంటే ఏదో దాస్తుంది. పట్టరాని కోపం బాధ వస్తే కానీ ఇది రూమ్ అంతా చెత్త చెత్త చేయదు. ఏదో ఉంది తెలుసుకోవాలి అనుకొని, నందు తనని రెండు చేతులతో ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి తన పక్కనే పడుకొని, బాధపడకు, ఏ విషయం గురించైనా సరే నువ్వు నా దగ్గర చెప్పడానికి అస్సలు భయపడకు. ఈ వరుణ్ మొత్తం నీకే కదా. నందు నవ్వి ప్రేమగా వరుణ్ గుండెల్లో ఒదిగిపోయింది. ఇప్పుడు నీకు ఇదే కదా కావాలి? వరుణ్ణి వరుణ్ నీ గుండె చప్పుడు వింటే చాలు, నాకు ఇంకా ఏం భయం ఉండదు అనుకుంది. చెప్పవే కంత్రి, నీకు ఇప్పుడు ఇదే కావాలా? వరుణ్ మాటకి తనలోని తాను నవ్వుకుని ఇంకాస్త గట్టిగా అతన్ని అల్లుకుపోయింది. నాకు తెలిసే నువ్వు నా స్పర్శ కావాలని అనుకుంటున్నావని అంటూ నందు తల నిమురుతూ అలానే నిద్రలోకి జారుకున్నాడు వరుణ్.
డ్రైవింగ్ చేస్తున్న గౌతమ్కి రాహుల్ పంపిన డీటెయిల్స్ చూసి కోపంగా కారు వేగం పెంచాడు. ఆగమేఘాల మీద ఐశ్వర్య ఇంటి ముందు కారు ఆపి కారు దిగి లోపలికి అడుగుపెట్టాడు. కానీ బాడీగార్డ్స్ అడ్డుకోవడంతో కోపంగా వాళ్ళ వైపు చూసి ఒక్కొక్కరిని చితక్కొడుతూ లోపలికి వచ్చాడు. గార్డెన్లో తన ఫ్రెండ్స్తో కలిసి కార్డ్స్ గేమ్ ఆడుతుంది ఐషు. ఐషు, ఒకసారి అటువైపు చూడవే, ఎవడో తెలియదు కానీ బాడీగార్డ్స్ అందరినీ చితక్కొడుతూ వస్తున్నాడు. కళ్ళకున్న గాగుల్స్ తీసి ఐషు కోపంగా గౌతమ్ ఎదురుగా నడుస్తూ, ఏంటి వాళ్ళని కొడుతున్నావు పొగరుగా చూసింది. ఆ పొగరు చూడగానే గౌతమ్ ఇంకా రెచ్చిపోయి ముందున్న బాడీగార్డ్స్ని కూడా చిత్త కొట్టేసి ఐషు ముందు నిలబడి, కార్ ఏం చేశావు? చూసావు కదా తగలబెట్టేశాను అంటూ ఫేస్ మీద కురుల్ని నోటితోనే ఉఫ్ అంటూ ఊదింది అదో రకంగా. లోపల మీ బాబున్నాడా? హేయ్, మాటలు మర్యాదగా రాని. మా బాబేంటి మా బాబు కొట్టానంటే పగులుద్ది. సోదాపు చెప్పు, మీ బాబున్నాడా అంటూ ఐషు చేతిని పట్టుకుని కోపంగా లోపలికి ఈడ్చుకుని వెళ్ళిపోయాడు. ఐషు చేయి వదిలించుకుంటూ కోపంగా గింజుకుంటూనే ఉంది. లోపలికి వచ్చిన గౌతమ్ ఇంటిని చూసి, నీకు ఇంత బలుపు పొగరు ఉంది అంటే ఈ మాత్రం లగ్జరీ ఉండాలి అంటూ ఇల్లంతా చూశాడు. హాల్లో కాఫీ తాగుతున్న భార్గవ్, ఐషు నాన్నగారు ఇంకా భారతి, ఐషు అమ్మగారు గౌతమ్ని చూడగానే ఏం అర్థం కాక ఐషు వైపు చూశారు. గౌతమ్ తను వెంటే తెచ్చుకున్న కర్ర తీసుకుని డైనింగ్ టేబుల్ బల్లను పగలగొట్టాడు. భార్గవ్, భారతి వెంటనే పైకి లేచారు. డైనింగ్ టేబుల్ అవ్వగానే ఫ్రిడ్జ్ ఇంకా టీవీ పగలగొట్టి హాల్లో ఉన్న ఐషు ఫోటో చూసి, ఈ ఫోటోలో నువ్వు ఇంత అందంగా ఉండడం నాకు నచ్చలేదే అంటూ కోపంగా తన చేత్తో బద్దలు కొట్టి ఐషు చేతిని పట్టుకుని బయటికి ఫోర్స్గా లాక్కొచ్చాడు. బయట నాలుగు కార్లు ఉన్నాయి. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా నాలుగు కార్లను తగలబెట్టేసి ఐషు ముందు ఉన్న బైక్ మీద కాలు మీద కాలు వేసుకుని కూర్చొని ఐషు వైపు చూశాడు. అప్పటికే ఐషు ఫేస్ మాడిపోయింది. ఎంత ధైర్యం నీకు, నా ఇంటికే వచ్చింది కాకుండా నా కార్లన్నీ ఇలా నాశనం చేశావు. నీ వెనక ఉన్న లంకంత కొంపని తగలబెట్టకుండా బయటికి వచ్చాను, అది సంతోషించు. అసలు ఏంట్రా నువ్వు యాటిట్యూడ్ చూపిస్తున్నావు, ఏంటి నాటకాలు ఆడుతున్నావా? నీకు చెప్పాను కదే నాతో పెట్టుకోకని, బాగా బలుపు ఎక్కువైపోయి కొట్టుకున్నావు కదా, అందుకే జస్ట్ షాంపుల్ చూపించాను. ఇంకా నన్ను గెలికావంటే సినిమా అంతా చూపిస్తాను. అప్పటికే భార్గవ్ ఇంకా భారతి బయటికి వచ్చి జరిగిందంతా చూస్తున్నారు. హీరోలో ఉన్నావని పొగరా అంటూ కోపంగా ముందుకు వచ్చి గౌతమ్ని కొట్టబోయింది. వెంటనే ఐషు చేతిని పట్టుకుని తన ముందుకు లాక్కొని, ఆడపిల్లగా ఉండు, సమయం వచ్చినప్పుడు ఆడపులిగా మారు, బాగుంటుంది. కాదు కూడదు ఇలా నన్ను రెచ్చగొట్టావంటే ఏం చేస్తావురా, ఏం చేస్తావు? అలానే స్టైల్గా బైక్ మీద ఐషు నడుం దగ్గర చేయి వేసి గట్టిగా పట్టుకుని తన వైపు చూశాడు. అప్పటికే తన ఫీలింగ్స్ మారిపోయాయి. ఇంకాస్త గట్టిగా పట్టుకొని, మాట్లాడవే, ఏంటి నోరు పెగలటం లేదు? రేయ్ చేయి తీ, లేదంటేనా?
ఏం చేస్తావు అంటూ ఐషుని దగ్గరికి లాక్కొని, అందం కాదే కాస్త పద్ధతి ఉండాలి నీలో, అది వన్ పర్సెంట్ కూడా లేదు. ఐషు కోపంగా చూస్తుంది. ఇలానే నాతో పెట్టుకున్నావనుకో, నా కార్ తగలబెట్టావు కదా, ఇప్పుడు నీ కార్ మాత్రమే తగలబెట్టాను, ఈసారి నన్ను ఇంకా రెచ్చగొట్టావంటే కారులో నిన్ను కూడా పెట్టి తగలబెట్టేస్తాను అంటూ ఊరు ఉరిమి చూశాడు. ఐషు గుటకలు మింగుతూ చూసింది. మూసుకొని నా కారు లాంటిదే సేమ్ కారు కొనాలి, ఎర్లీ మార్నింగ్ కల్లా నా ఇంటి ముందు ఉండాలి, లేదంటే ఇప్పుడు నడుం దగ్గర మాత్రమే చేయి వేశాను, తర్వాత ఎక్కడ వేస్తానో నాకే తెలీదు అంటూ కోపంగా చూసి ఐషు ఐషు ఫేస్ మీద ఉన్న కురుల్ని ఉఫ్ అంటూ ఊది స్టైల్గా గగల్స్ పెట్టుకుని బయటికి వచ్చాడు గౌతమ్. వెళ్తున్న గౌతమ్ వైపు చూస్తూ ఉండిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.